హలో, హాయ్ అండి. సరదాగా కాసేపు మా పెద్దమ్మతో ఇలా పాడు.
పాడనా? మదన సుందారి, మదన సుందారి, నా మావిల్లు, మావిల్లు, తమావిల్లో మదన సుందారి, మదన సుందారి, మదన సుందారి, గండ్రగొడ్డలు తెచ్చి రెండుగా నరికో మదన సుందారి, మదన సుందారి, మదన సుందారి, పట్టుగుడ్డలు తెచ్చి, పట్టుగుడ్డలు తెచ్చి చల్లంగా చూతో మదన సుందారి, మదన సుందారి, మదన సుందారి, ఆవాల పిండితోటి వందివేర నిన్నో మదన సుందారి, మదన సుందారి, మదన సుందారి, మెంతియ పిండితోటి మేకేర నిన్నో మదన సుందారి, మదన సుందారి, మదన సుందారి. నాయే బుద్ధులరి గదాయే, మా సీత చిన్నది బుద్ధులరి గదాయే, బుద్ధులో చిన్నదాంక దిద్దుకో కౌసల్య, బుద్ధులో చిన్నదాంక దిద్దుకో కౌసల్య. ఆడి పిల్లలొస్తే చెముతో లిలువు, ఆడ పిల్లలొస్తే చెముతో లిలువు, చెముతో లిలువు శతానే నివ్వాలి, చెముతో లిలువు శతానే నివ్వాలి. బావా మర్దులొస్తే బటల్లు దొలుగమ్మ, బావా మర్దులొస్తే బటల్లు దొలుగమ్మ, అత్త మామలకమ్మ మంచాలు వెయ్యమ్మ, అత్త మామలకమ్మ మంచాలు, మా మంచాల మీదంగా పరుపుళ్ళు బరువమ్మ, మంచాల మీదంగా పరుపుళ్ళు బరువమ్మ, పరుపుల్ల మీదంగా ఒరిగేనే రామయ్య, పరుపుల్ల మీదంగా ఒరిగేనే సీతమ్మ. ఉండ్రాలు సండ్రాలు ఉందేమకు గంగరేగు చెట్టు కింద బొంగురాలు, నాణ్యమైన కడియాలు మా చక్కని కడియాలు, రాముల వారింట్లో రైరేఖలమ్మ మంగళం మంగళం, ఆరతి జయ మంగళం మంగళం. ఇవతల పాలిక ఉత్తర పాలిక మధ్య పాలికల జల్లికలు, పెద్దలందరి గుడి పేరు చెప్పావంటే సిగ్గుపడి సీతమ్మ సిరిసొంచుకునే మంగళం మంగళం, ఆరతి జయ మంగళం మంగళం. దిగ తిరుపతిలోన దీటీలు పెట్టంగా ఎగ తిరుపతిలోన ఎవరి పెండ్లి, అరపెల్లి నరసింహ వాది లక్ష్మీదేవి కొరిమిలో ఈరన్న కొడుకుల పెండ్లి మంగళం మంగళం, ఆరతి జయ మంగళం మంగళం. పెండ్లి పిల్ల పెట్టేటి సొమ్ములు మెట్టెళ్ళు పుల్లెళ్ళు మెడగజ్జలు కీలు బొమ్మల సందు మేలు సుక్కాబట్టు తల తల మెరిసేటి తాళిబొట్టమ్మ మంగళం మంగళం, ఆరతి జయ మంగళం మంగళం.